ఇంట్లో అన్ని పనుల కన్నా కష్టమైన టాస్క్ ఏంటో తెలుసా? పిల్లలకి తినిపించడం. వాళ్ళు ఫుడ్ తినడం అనేది చాలా కష్టమైన పని. ఏ పని అయినా ఈజీగా చేసేయచ్చు, కానీ వాళ్ళకి తినిపించడం అనేది మాత్రం అస్సలు చేయలేము. చాలా పెద్ద టాస్క్ అనిపిస్తుంది. ఏదైనా కర్రీ చేసామంటే ఈ కర్రీ ఎందుకు, వేరే కర్రీ చేయొచ్చు కదా అంటారు. చేసిందేమో తినరు, ఇంకొకటి అడుగుతారు. పోనీ అది చేసిన రోజు అది తింటారంటే అది తినరు. ఇది బాగాలేదు, అది బాగాలేదు అని చెప్తూనే ఉంటారు షాకులు. అందులో సవా లక్ష రిస్ట్రిక్షన్స్. నేనైతే ఈరోజు పిల్లలకి పొటాటో ఫ్రై చేసేసి రైస్ వేడి అన్నంలో పొటాటో కలిపేస్తాను. ఇంకా దాంట్లో కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తాను. డైలీ అయితే వాళ్ళకి ఏదో ఒక ఫ్రై కర్రీ చేసేసి అందులో రైస్ కలిపేసి నెయ్యి కలిపి పెడతాను. ఇదైనా సరిగ్గా తింటారంటే సరిగ్గా తినరు. ఒకరోజు తింటే ఒకరోజు తినరు. ఏదో ఒకరోజు ఏదో ఒక షాక్ వెతుక్కొని మరీ చెప్తారు. ఈరోజు కరివేపాకు వచ్చింది, ఈరోజు ఉల్లిపాయ తగిలింది, ఈరోజు పచ్చిమిర్చి తగిలిందని చెప్తూనే ఉంటారు. అందుకే వీళ్ళకి ఎప్పుడు కూడా కర్రీస్లో అసలు ప్లెయిన్గా చేస్తాను. ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ ఏది కూడా వెయ్యను. వీళ్ళకి సపరేట్గా వండి పెట్టాల్సిందేని. పోనీ అలా పెట్టినా కూడా సరిగ్గా తింటారంటే ఒకరోజు తింటే ఒకరోజు తినరు. సో పిల్లలు తినిపించడం, పిల్లలు తినడం అనేది పెద్ద టాస్కు. పిల్లలతో అంత ఈజీ అయితే కాదు.